కడియం శ్రీహరి టీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ నిలబెట్టి గెలిపించింది కదా, కడియం శ్రీహరిని ఎమ్మెల్సీ చేసింది కదా, కడియం శ్రీహరికి ఎమ్మెల్యే చేసింది కదా, కడియం శ్రీహరికి ఉప ముఖ్యమంత్రి కూడా చేసింది కదా. పొన్నా లక్ష్మయ్యను ఉప ముఖ్యమంత్రి చేయలే కాంగ్రెస్ పార్టీ, పొన్నా లక్ష్మణ్ ఉప ముఖ్యమంత్రి చేయలే. కానీ కడియం శ్రీహరిని బీఆర్ఎస్ ఉప ముఖ్యమంత్రి కూడా చేసింది. మరి ఆ వయసులో పార్టీ మారడం సిగ్గులేని పని అని పొన్నా లక్ష్మణ్ అన్నప్పుడు, ఈ వయసులో కడియం శ్రీహరి పార్టీ మారుతున్నప్పుడు ఆయన కూడా సిగ్గులేదు కదా. ఆ సిగ్గులేని నువ్వెట్లా తీసుకున్నావు? ఊరికి ఒక్కరు కూడా లేని తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదనే కాదు, వరంగల్ పార్లమెంటు పరిధి నియోజకవర్గ పరిధిలోనే కాదు, ఊరికి ఒక్కరు కూడా లేని బైండ్ల సామాజిక వర్గం సంబంధించిన కడియం శ్రీహరి గారి కూతురుకు టికెట్ ఇవ్వడంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో 100కి 20% జనాభా గల మాలలకు ఉన్నంత విలువ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు, గౌరవం, ఊరికి ఒక్కరు కూడా లేని బైండ్ల సామాజిక వర్గానికి ఉన్నంత విలువ, గౌరవం తెలంగాణ రాష్ట్రంలో 70% ఉండబడే మాదిగలకు లేదని, కాంగ్రెస్ పార్టీలో లేదని, కాంగ్రెస్ పార్టీ మాదిగల్ని గుర్తించదని స్పష్టంగా రుజువైంది.